నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ సంక్షేమ పాలన, ఇప్పుడు 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక పాలనను బేరీజు చేసుకుని ఏ ప్రభుత్వం ప్రజలకు మంచి చేసిందో ఆలోచించి ఓట్లు వేయాలని జనగామ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రతి క్షణం ప్రజల్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీలపై ప్రశ్నించే అవకాశం ఉంటుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనగామ పట్టణంలోని 24, 25, 26 వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులు గంగరబోయిన అనిత, ఉల్లెంగుల నర్సింగ్, సెవెల్లి మధులకు మద్దతుగా ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డుల్లో కలిదిరుగుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించి ఓట్లు అభ్యర్థించారు. జనగామలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గూండాయిజం, రౌడీయిజం చేయడానికి తప్ప అభివృద్ధి చేయడానికి ముందుకు రారని, అదే బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని గెలిపించుకుంటే అభివృద్ధితో పాటు అనుక్షణం ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ మీ వెంటే ఉంటాడన్నారు. జనగామ అభివృద్ధి కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, కాబట్టి కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. 2000 ఇచ్చే పెంచను నేడు 5000కు పెంచుతానన్ను. కళ్యాణ లక్ష్మితో.
మల్లేశం గారి ప్రచారార్థం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఇల్లు కూడా నేను తిరిగి వచ్చిన, ఇంతకుముందు కూడా నన్ను ఇక్కడ పిలిస్తే అప్పుడు కూడా మల్లేశం కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఉన్నా కూడా వాళ్ళింటికి కూడా పోయి కలిసి వచ్చి మాట్లాడినాం. ఏమైనా సమస్యలు ఉంటే వారు వచ్చి తీసుకున్నాం. ఈ ప్రాంతంలో ఒక ఐదుగురికి డబుల్ బెడ్రూమ్ ఉన్నట్లయితే పెట్టినాం, ఇంకొక ఐదుగురికి ఒక ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లయితే పెట్టినాం. ఎవరికి ఒక రూపాయి తీసుకోకుండా మొత్తం కూడా ఇచ్చినట్లయితే అత్యంత పేదలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాం. కానీ ఇంకా చాలా మంది అవసరం ఉన్నది. ఇక్కడ చాలా మంది కూడా ఇంకా ఇల్లు చాలా అసలు కూలిపోయే స్థితిలో ఉన్నాయి. కొంతమంది కిరాయి కొంటున్నారు, కొంతమందికి అసలు అప్లై చేసుకున్న 2-3 సార్లు కూడా రాలే, కొంతమందికి ఇంటి జాగా కూడా లేదు. ఇవాళ ఇక్కడ జనగాంలో ఉన్నట్టుగానే మొత్తం గ్రామంలో కూడా ఉండే ఇంకా అంతకంటే కడు హీన పరిస్థితుల్లో ఇలా ఈ ఇల్లు కానీ ఇక్కడ కానీ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్డు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అందుకోసమని ఇక్కడ ఉండే రాజకీయ నాయకత్వం అందరినీ కూడా నేనే పిలిచిన, అందరినీ పిలిస్తే అందరు కలిసి కూడా మా చెల్లె అనితకి ఇవ్వండి, మేమందరం కూడా కలిసి పనిచేస్తామని. ఎవరైనా ఇక్కడికి వస్తే దూరం నుండి రావాలి, మీ సమస్యలు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అట్లానే మీ ఇంటి బిడ్డ, పేదింటి బిడ్డ, మీ పేదవాళ్లకు పేద సమస్యలు ఇంకెక్కువగా తెలుస్తాయి. కాబట్టి మీ ఇంట్లో రోజు తిరిగేటోడు, మీ గల్లీలో తిరిగేటోడు, మీ వాడలో తిరిగేటోడు, మీ సమస్యలు తెలిసినోడు, తను కూడా మీతో పాటే ఉండేటోడు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇళ్ళనే ఉండి వాళ్ళందరూ కూడా ఎవరు చూస్తే చిన్నమ్మ, పెద్దమ్మ, అత్తమ్మ అనుకుంటే వాళ్ళు మొత్తం ఉన్నారు. కాబట్టి మీ సమస్యలు గట్టిగా మాట్లాడాలంటే మీ అభ్యర్థే ఉండాలి అనే ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ మన చెల్లె అనితను పెట్టడం జరిగింది. ఇక మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి అలా రాజకీయాల కోసం మస్తు మాటలు చెప్తున్నారు, గుండాయిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు, జిల్లాను తీసేస్తామని చెప్పేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇవాళ ఈ జిల్లా కూడా పోరాటం చేసి జిల్లా తెచ్చుకున్నాం. ఆ జిల్లా ఉన్నది కాబట్టి ఇవాళ మన దగ్గరనే పెద్ద ఆసుపత్రి వచ్చింది, ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది. అదేవిధంగా పెద్ద ఆసుపత్రి కూడా ఇంకా చంపగిరిలో కూడా ఇంకోటి కూడా కడతా ఉన్నారు. కలెక్టరేట్ వచ్చింది. ఇన్ని సౌలతులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు కన్నుముట్టి రేవంత్ రెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి, 17 జిల్లాలు ఉంటేనే ఎక్కువ, ఇవన్నీ కూడా చిన్న చిన్న జిల్లాలు అంటున్నారు. ఇంత పోరాటం చేసుకున్న జిల్లాని ఉండాలా వద్దా మీరు కూడా దయచేసి ఆలోచించండి. ఇవాళ మనకి ఎన్ని చెప్పిందాక 2500 ఇస్తా అని చెప్పి చెప్పాను. 2.5 సంవత్సరాలు అయినాయి. ఎవరికైనా వచ్చినా పెద్దవా? 2500 వచ్చినా ఎవరికన్నా? 2500 ఎవరికన్నా వస్తే వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వేయండి, రాని వాళ్ళందరూ కూడా మా చెల్లె అంత యొక్క కారు గుర్తు మీద ఓటేయండి. ఇంకేమైనా మా పెద్ద 2000 ఇస్తున్నారు మీకు, నేను వచ్చిన తర్వాత 4000 ఇస్తా, మీ ముసలమ్మకు ముసలానికి పంచాయతీ పెట్టిండు, ఆ పంచాయతీ తీర్చే విధంగా 4000 ఇస్తా, ఇంట్లో ఇద్దరికి ఇస్తా, 8000 ఇస్తా. 8000 2000 మీరు ఏం చేసుకుంటారో అర్థం కావట్లేదు. 8000 ఇస్తే మంచిగా గుళ్ళు గోపురాలకి మంచిగా తిరిగి రావచ్చు అని చెప్పి చెప్పాడు. ఒకసారి తిరుపతికి, ఒకసారి యాదగిరి గుట్టకి, కాశీకి అని చెప్పాడు. ఇచ్చిందా అక్క 4000? ఇచ్చిందా పెద్దవా? ఇచ్చిందా? ఎవరికన్నా 4000 వచ్చి ఇంట్లో వచ్చిన రెండు ఇద్దరికి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. రాని నా పెద్దమ్మలు కానీ, మా తాతలు కానీ, మా యొక్క చిన్నలు కానీ అందరూ కూడా దయచేసి మా అనిత చెల్లె అనిత యొక్క కారు గుర్తు మీద ఓటేయండి.